ఫ్రెండ్స్, ఇక్కడ హర్షిత షూటింగ్ జరుగుతుంది, సాంగ్ షూటింగ్. హర్షిత షూటింగ్ చూడడానికి ఇక్కడ మేకలు, ఆవులు అన్నీ వచ్చాయి హర్షిత హీరోని చూడడానికి. ఇగో ఇక్కడ టేకింగ్ నడుస్తుంది. హీరో ఉన్నాడు ఇక్కడ పక్కనే, అక్కడ కెమెరామ్యాన్. మొత్తం ఆవులు, బర్రెలు, మేకలు ఈ షూటింగ్ చూడడానికి వచ్చాయి. హర్షితని చూస్తున్నాయి ఇవి.
లడ్డు పాప.
లడ్డు ఫాఫా. హర్షిత హాయ్ చెప్పు ఒకసారి. ఈమెనే హీరోయిన్, అగో డ్యాన్సర్ కూడా.
ప్రాక్టీస్.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక జంగల్లోకి వచ్చినాం. హర్షిత ఇక్కడ ఉంది, ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకున్నది, వేరే కాస్ట్యూమ్ ఇది. హీరోతో పాటు నిల్చుని ఇక్కడ కెమెరామ్యాన్, ఇక్కడ సాంగ్ పెట్టి అతను హలో హలో అంటుండు. అగో మన్ను అటేమో మన్ను. అగో పాట వచ్చేసింది. ఇది వచ్చేసి గోండి సాంగ్, బాగుంటుంది మీనింగ్, కానీ మనకు అంతా తెలియదు. మీనింగ్ అర్థం చేసుకుంటే బాగుంటుంది. కింద మనకు వచ్చిందేమో హర్షిత. ఓయ్ అగో ప్రేమాతితోని ఇటు చూడకు నువ్వు కెమెరాకి కొంచెం. Cameraman busy. ఏ మనిషి కూకుంటుండగో వన్నాడు బీడ. ఈ అన్న పెద్దన్న మస్తు చూస్తుండు. అలా అలా అనేది షూట్ జరుగుతుంది మొత్తానికైతే. ఇప్పుడైతే కట్ చేయడం జరిగింది. మొత్తానికి ఇక్కడ వాగులో మరియు అడవులో షూటింగ్ జరిగింది. ఇప్పుడు కేవలం ఈ డాంబర్ రోడ్ పైన షూట్ ఉంది. ఇక్కడ షూట్ జరిగేటప్పుడు ఈ కెమెరామెన్ ఎంత కష్టపడుతుండో మీరు చూడాల్సింది. ఫుల్ కష్టం ఉంటుంది. ఇక్కడ హీరోయిన్, హీరో, ఇక్కడ గొర్రెలు బర్రెలు కాసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని చూస్తున్నారు ఎలా షూటింగ్ జరుగుతుందో. ఇప్పుడైతే ఇక్కడ హర్షిత అద్దాలు పెట్టుకోవడం జరిగింది. అద్దాలు ఎంత హీరోయిన్లానే కనిపిస్తుంది ఇప్పుడైతే నిజం.
కెమెరామ్యాన్ ఎంబడి మేము కూడా ఉరకడం జరుగుతుంది మేకింగ్ వీడియో కోసం, ఏదో కొద్దిగా వైరల్ అవుతుందని. ఇటు ఒక కెమెరామ్యాన్, ఇటు ఒక కెమెరామ్యాన్. వెనకకెళ్ళి తాత వచ్చేసిండు స్కూటీ పట్టుకొని, ఎక్సెల్ పట్టుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ షూట్ జరుగుతుంది. ఇక్కడ హర్షిత మరియు హీరో ఇద్దరు నిల్చొని ఉన్నారు. అగో అరే ఉరుకుతుంది, అరే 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 మెల్లగా మెల్లగా, అరే అరే రుకు రుకు అటు ఉరుకు జంగల్.